అందరికీ నమస్కారం. రేపే పెద్ద హనుమాన్ జయంతి, ఎంతో శక్తివంతమైన రోజు. ఈ విశాఖ బహుళ దశమి రోజే ఆంజనేయ స్వామి జన్మించాడు కనుక ఈరోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు. హనుమాన్ జయంతి హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ, వాయుదేవుడి ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నుల గలవాడు, అమిత విక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని అణించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకువచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడి గర్వం అణిచినవాడు. హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతి బల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనస్సుని మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. అయితే ఈరోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని పండితులు చెప్తున్నారు. హనుమాన్ జయంతి రోజు ఈ తప్పులు చేస్తే చేసే పూజలకు ఫలితం రాదు. ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు. ఇక మీకు అన్ని కష్టాలే ఎదురవుతాయి. మరి హనుమాన్ జయంతి రోజు అసలు చేయకూడని ఆ పొరపాట్లు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. హనుమాన్ జయంతి రోజు ఉదయం మరియు సాయంత్రము స్నానం చేసే నీటిలో చిటికెడు సింధూరాన్ని కానీ లేదా ఒక కరక్కాయను కానీ, అవి కూడా లేకపోతే కొంచెం వెల్లుల్లి గల్లుప్పు వేసుకొని స్నానం చేయాలి. కోటి జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు పోతాయి. ఈ దశ మారిపోతుంది. ఇక ప్రతి ఒక్కరూ హనుమాన్ జయంతి రోజు నీటిలో సింధూరం కానీ, కరక్కాయ కానీ, ఉప్పు కానీ వేసుకొని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. హనుమాన్ జయంతి రోజు ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా బెండకాయ కూరను వండకూడదు. బెండకాయ ఫ్రై, వేపుడు, పులుసు ఇలా ఏ రూపంలోనూ కూడా ఈరోజు బెండకాయను తినకూడదు. కొంతమంది పప్పుచారులో, సాంబార్లో బెండకాయ వేస్తూ ఉంటారు. అలా కూడా బెండకాయను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలో కూడా బెండకాయ తినకూడదు. కాదని తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. భవిష్యత్తులో చాలా కష్టాలు ఎదురవుతాయని శాస్త్రాల్లో ఉంది. బెండకాయతో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, గుడ్లు ఇవేవి తినకూడదు. ఉడకబెట్టిన గుడ్లు కూడా తినకూడదు. చాలామంది మేము ఈరోజు ఇంట్లో పూజ చేయము కనుక నాన్ వెజ్ తిన్నా ఏం పర్వాలేదు అనుకుంటారు. కానీ హనుమాన్ జయంతి రోజు మీరు ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు.
అంటే కొంతమంది బయట రెస్టారెంట్లకు వెళ్ళి నాన్ వెజ్ కలిసిన పిజ్జాలు, బర్గర్లు, పాస్తాలు తింటూ ఉంటారు. అలా కూడా నాకు ఈరోజు తినకూడదు. అసలు ఈరోజు నాన్ వెజ్ ముట్టుకోవద్దు. బెండకాయ, నాన్ వెజ్ ఈ రెండు కూరలను హనుమాన్ జయంతి రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. 7 జన్మల దరిద్రం పడుతుంది. జీవితం అంతా కూడా బాధపడుతూ ఉంటారు. రోగాల బారిన పడే అవకాశం ఉంటుంది. చేతిలో డబ్బు మిగలదు. ఒకరి దగ్గర చేయి చాచే పరిస్థితి వస్తాయని కనుక అందరూ కూడా ఈరోజు ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ హనుమాన్ జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తున్నారు. ఈరోజు పొరపాటున కూడా ఎవరు కూడా మాంసాహారం తినకూడదు. అలాగే మగవారు అస్సలు మద్యం జోలికి వెళ్ళకూడదు. ఇక ఈ రోజంతా కూడా వీలైనంత ఎక్కువగా సమయాన్ని దైవనామ స్మరణతో గడపాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే స్త్రీలు, పురుషులు ఈరోజు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని దర్శించడానికి గుడికి వెళ్తూ ఉంటారు. కానీ బహిష్టలో ఉన్న స్త్రీలు పొరపాటున కూడా ఈరోజు గుడికి వెళ్ళవద్దు, పూజలు కూడా చేసుకోవద్దు. దీని వలన పుణ్యం రాకపోగా మిమ్మల్ని పాపం చుట్టుకుంటుంది. అలాగే ఆడవాళ్ళు ఈరోజు ఏడవకూడదు, ఎందరితో గొడవ కూడా పడకూడదు. మగవారు మందు జోలికి పోకూడదు. మగవారు కూడా ఎవరితో గొడవలు పడకూడదు. హనుమాన్ జయంతి ఖచ్చితంగా పిల్లల్ని ఆంజనేయ స్వామి వారి గుడికి తీసుకుని వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ ప్రదక్షిణలు చేయండి, జాగ్రత్త పడండి. లేదంటే కష్టాలు అనుభవిస్తారు, ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టు సర్వాంగ సుందరంగా ఉండేది. అందులో మహితుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ మహితుడు వేదశాస్త్రాలన్నీ కూడా బాగా చదువుకున్నవాడు. అతడికి హనుమ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నవాడు. నిత్యం ఆ మంత్రాన్ని జపిస్తూ నిష్టగా జీవించేవాడు. మనసులో ఏ విధమైన కోరికలు అతనికి లేను. నిష్కాముడిగా జీవించటం మాత్రం తెలుసుకున్నాడు. కానీ మైదుడికి ఒకసారి కాశీ వెళ్ళి శ్రీ విశ్వనాథుడిని దర్శించాలని, గంగా స్నానంతో పులకించాలని అనిపించింది. దాంతో మైతుడు చాలా ప్రయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగా నదికి దక్షిణ తీరంలో చేరాడు. ఆ నదిమ్మ తల్లికి భక్తితో నమస్కరించుకున్నాడు. నది నిండుగా ప్రవహిస్తున్నది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచించాడు. కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వచ్చింది. మైదుడు దాన్ని ఎక్కాడు. పడవ బాగానే ఉంది. కొంత దూరం ప్రయాణం చేసింది. ఆ తర్వాత దానికి అడుగున రంధ్రం ఏర్పడినట్టుగా గుర్తించాడు మైతుడు.
నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోనికి చేరుతుంది. పడవ బరువెక్కి మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇక భయపడిన తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమ మంత్రాన్ని పఠించసాగాడు. హనుమ దీనిని గమనించి తన భక్తుడిని కాపాడాలని సంకల్పంతో ఒక వానరూపం ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకొని గంగా నదికి ఉత్తర భాగం వరకు తీసుకుని వెళ్తారు. అక్కడ మనుషులంతా చూస్తూ ఉండగా అదృశ్యమైనాడు. దీన్ని గమనించిన వారందరూ కూడా ఆశ్చర్యపో మునిగిపోయారు. భక్తితో ఆ కోతికి నమస్కరించారు. పడవలో నిత్య జపంతో ఉన్న వైద్యుడికి ఇదేమీ తెలియదు. తెల్లవారి లేచేసరికి గంగా ఒడ్డున పడి ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకుందని ఒడ్డుకు చేరుకుందో తెలియదు. అప్పుడు ఒడ్డున ఉన్న మనిషి ఒకే మహావాడను ఈ పడవను తల మీద మోసుకొని ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయిందని చెప్పాడు. మైదుడికి ఆశ్చర్యం వేసి, వీరు పుణ్యాత్ములు, వానర రూపంలోని హనుమను దర్శించారు. జపం చేస్తూనే నేను ఏది గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందిన ఈ శరీరం వృధా గంగపాలు చేస్తాను అని చెప్పి గంగా నదిలోకి దూకడానికి సిద్ధమైనాడు. అప్పుడు హనుమ పట్టు వస్త్రాలు ధరించి వాత్సల్యంతో నిజరూపంతో మైదుడికి దర్శనమిచ్చాడు. హర్షపులకితుడై హనుమాన్ స్తుతించాడు. మైదుడు చేసిన స్తోత్రానికి అనంత పరవశుడైన హనుమ, భక్త మింద, నువ్వు ఈ లోకంలో భోగాలన్నీ అనుభవించు. నీ దగ్గర నేనుంటాను. జీవిత అంతంలో నన్ను పొందుతావు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. అలాగే మైదుడు భక్తితో జీవించి సుఖాలను పొంది చివరికి హనుమ మంత్రం వల్ల కైవల్యం పొందాడు. ఆంజనేయ స్వామి వారి వైశాఖ బహుళ దశమి రోజు శనివారం రోజున జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. ఈ వైశాఖ బహుళ దశమి నాడు ఈరోజు శనివారం వచ్చింది. ఇది ఇలా రావడం చాలా అరుదు, చాలా విశేషమైన రోజు. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి ఆలయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. హనుమాన్ పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కనుక ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఆంజనేయ స్వామి వారిని పూజించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున సంతానం లేనివారు హనుమను పూజించటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతకంలోని దోషాలతో ఉద్యోగం రాక బాధపడేవారు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని మంచి వస్త్రాలను ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణాలు చేసి 5 పుష్పాలను, 5 తమలపాకులను, 5 అరటి పండ్లను సింధూరాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సమస్త బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. ఇక ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజు మీకు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కను దగ్గరకు పిలవండి. వీధుల్లో చాలా కుక్కలు ఎవరు ఆహారం పెడతారు అని ఆశగా తిరుగుతూ ఉంటాయి. అలాంటి కుక్కలు పిలవగానే దగ్గరికి వచ్చేస్తాయి. ఇలా ఒక కుక్కను దగ్గరికి పిలిచి ఆ పిలిచి దెబ్బ చక్కగా అన్నం కలిపి కానీ, ప్రాణంలో అన్నం కలిపి కానీ, లేదా కూర అన్నాన్ని కానీ పెట్టండి. అంటే డైరెక్ట్గా అలా పెట్టేయకండి. ముందు పెరుగన్నం అది పాలన్నం కానీ కూరన్నం కానీ ఆంజనేయ స్వామి వారికి జస్ట్ అలా చూపించండి. స్వామి, ఈ అన్నాన్ని కుక్కకు పెడుతున్నాను అని జస్ట్ అలా చూపించి ఆ తర్వాత అన్నాన్ని ఇంటి బయటకు వచ్చి తెచ్చి ఆ కుక్క అందుబాటులో ఉన్నప్పుడు మీకున్న సమస్యలు చెప్పుకొని అవి తొలగిపోవాలని కోరుకుంటుంది. ఈరోజు అన్నం అనే కాదు, గారెలు, అప్పాలు, చపాతీలు ఇలాంటివి ఏవైనా సరే కుక్కకు పెట్టవచ్చు. ఈరోజు ఏ పదార్థాలను కుక్కకు పెట్టినా మీకున్న సమస్యలన్నీ పోతాయి. అందరి దేవతల అనుగ్రహం లభిస్తుంది. కేవలం ఒక్క కుక్కే కాదు, అంతకన్నా ఎక్కువ కుక్కలు కూడా ఆహారం పెట్టవచ్చు. ఇలా హనుమంతు జయంతి రోజు కుక్కకు ఆహారం పెట్టడానికి బాధలు ఉండవు, జాతక దోషాలు పోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, వద్దన్న ధనం వస్తుంది, ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఈ ఒక్క ఆహారం పెట్టేసి శుభ ఫలితాన్ని పొందండి. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజు మీకు కొన్ని కోతులు కనిపిస్తే ఆ కొమ్ములను ఆంజనేయ స్వామి వారి భావించి అరటి పళ్ళను ఇవ్వండి, లేదా వేరెవరైనా చూసుకోండి. ఈరోజు కోతులకు ఫలాలను ఇస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక ఈసారి హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వస్తుంది కాబట్టి ఈరోజు ఏదో అరటిపళ్ళతో లేదా ఒక పరిహారం చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో ఇలా అంతా కలిసి వస్తారు, రాకుండా ఉంటాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. హనుమాన్ జయంతి రోజు 5 అరటిపళ్ళను తీసుకొని వాటిని ఎవరైనా సరే పేదవారికి ఇవ్వండి. అంటే రోడ్డు పక్కన యాచన చేసే వారికి కానీ, లేదా మీ ఇంటి దగ్గరలో ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకైనా సరే ఇవ్వవచ్చు. అంటే కొంతమంది దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. ఒక పూట తింటే ఇంకొక పూట లెక్కదు. అలాంటి వారికి 5 పండ్లు ఇవ్వండి. 5 పండ్లు సరిపోవు కదా అని మీకు అనిపించవచ్చు. మీకు ఇంకా స్తోమత ఉంటే బియ్యము, కూరగాయలు లేదా ధనం ఏదైనా సరే దానం ఇవ్వండి. కానీ వాటన్నిటితో పాటు 5 అరటి పండ్లను కూడా ఇవ్వండి. అసలు మీకు ఇబ్బంది దానం ఇచ్చే స్తోమత లేదనుకుంటే కేవలం 5 అరటి పండ్లు మాత్రం దానం ఇవ్వండి. యాచన చేసుకునే వారికి ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, చిన్నపిల్లలకైనా సరే ఇవ్వచ్చు, తినమని తప్పేమీ లేదు. ఇంకొక 5 అరటిపళ్ళతో గోమాతకు పెట్టండి. ఈరోజు కోతులు మీ కంటికి కనబడితే అదృష్టంగా భావించి ఆ కోతులకు కూడా అరటి పండ్లు ఇవ్వండి.
హనుమాన్ జయంతి రోజున అరటి పండ్లతో ఈ చిన్న పని చేస్తే మీకు ఉన్న ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. జాతక దోషాలు పోతాయి, కష్టాలు సమస్యలు పోతాయి. అందులోనూ ఎక్కువ హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వచ్చింది కనుక అరటిపళ్ళతో ఇలా చేస్తే నీళ్ళంతా కూడా కలిసి వస్తుంది అని చెప్పి కష్టాలు దాక్కుంటాయని హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరు కూడా అరటి పండ్లతో ఈరోజు చేసి శుభ ఫలితాన్ని పొందండి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుని ఆలయాల్లో హనుమాన్ కళ్యాణం జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు ఎక్కడికైనా వెళ్తారు, పూజ చేసుకోవచ్చు. గృహంలో పూజ చేస్తే భక్తులు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమ లేదా వేరే ఫోటోను సింధూరం నీళ్ళని పుట్టుతో అలంకరించుకోవాలి. అప్పాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసాని, ఆంజనేయ స్వామి నామము, హనుమాన్ చరిత్ర స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 5 జిల్లేడు ఒత్తుల నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి, లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకొని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకమును, హనుమాన్ చాలీసా పుస్తకములు దానం చేసిన వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయడం వల్ల సర్వత్రా జయం కలుగుతుంది. ఈరోజు ఆలయాల్లో లభించే సింధూరము నుదుటిన ధరించడం వల్ల, ప్రసాదం స్వీకరించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగును. హనుమంతుడి ఆరాధన చేయటం వలన శరీరానికి బలాన్ని, ఆయురారోగ్యాలను హనుమంతుడు ప్రసాదిస్తాడని విశ్వాసం. ఆంజనేయ ఆరాధన వల్ల ఆయుష్, ఆరోగ్యము ప్రసాదించటంతో పాటు కోరిన కోరికలు హనుమ నెరవేరుస్తాడని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కలో కపి వినాయకో అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్త కాంజనం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతం నమత రాక్షసాంతకం. అంటే శ్రీరాముడి కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అలాంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నాను అని అర్థం. హనుమాన్ జయంతి రోజు పంచముఖ హనుమంతుని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు.
ఎందుకంటే ప్రతి హనుమంతుడి ముఖానికి దాని స్వంత ప్రత్యేకత ఉంది. పంచముఖ హనుమంతుడి రూపం 5 రకాల ముఖాలతో ఉంటుంది. ఇందులో మొదటిది వానరం, రెండవది గరుడ, మూడవది వరాహం, నాలుగవది నరసింహ, ఐదవది ఆకాశం వైపు ఉన్న గుర్రం. ఈ రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. శ్రీరామ నామము, హనుమాన్ చాలీసా వంటివి పఠించాలి. దీపం వెలిగించటం, సందూరం పెట్టించటం వంటివి చేయడం వల్ల ఆ వాయుపుత్రుడు పరమానంద భరితుడు అవుతాడు. అప్పుడే మన కోరికలు నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే ముఖ్యంగా 5 కోరికలు నెరవేరుతాయి. ఆ 5 కోరికలు ఏమిటి అంటే, ముఖ్యంగా శత్రువులపై విజయం సాధిస్తారు, జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, కీర్తి, శక్తి, బలం, దీర్ఘాయువు, ఆంజనేయుడే ఆశీర్వాదాలు పొందుతారు. భయము, నిరాశ, ఒత్తిడి, ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. కోరిన కోరిక నెరవేరుతుంది. కనుక తప్పక హనుమాన్ జయంతి రోజు హనుమాన్ పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఆ ఫోటో లేకపోతే మామూలు ఆంజనేయ స్వామి వారిని ఫోటో కానీ, రాముల వారితో కలిసి ఉన్న ఫోటో కానీ పూజ చేసుకోండి. ఏ ఫోటోకు పూజ చేసినా ఆంజనేయ స్వామి వారి తోకకు గంధం, సింధూరంతో 5 బొట్లు లేదా 3 బొట్లు పెట్టాలి. దాని మీద కుంకుమను సమర్పించాలి. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి తప్పక సమర్పించవలసిన 4 నైవేద్యాలు ఉన్నాయి. ఈ నైవేద్యాలు సమర్పిస్తే చాలా మంచిది. ఆ నైవేద్యాలలో మొదటిది వడలు. ఈరోజు వడలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన లేదా మాల కట్టి వడమాల సమర్పించిన జాతక దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కుజ దోషాలు పోతాయి, శని దోషాలు, రాహు కేతు దోషాలు, ఇలా ఏ దోషాలు ఉన్నా సరే ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా నివారించబడతాయి. ఇక రెండవ నైవేద్యం ఏమిటంటే అరటి పండ్లు. హనుమంతుడికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. హనుమ ఎప్పుడు అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటాడని గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా ఈరోజు ఒక హస్తం అరటి పండ్లను నివేదన చేయండి. లేదంటే ఒక 5 అరటి పండ్లు సమర్పించండి. ఇలా అరటి పండ్లు నివేదన చేయటం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటుగా తమలపాకులను లేదా తమలపాకుల మాలను కూడా ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. తమలపాకులను మాలలాగా కట్టుకొని, అంటే 11 లేదా 18 లేదా 27 లేదా 48 108 తమలపాకులను తీసుకొని మాలలాగా గుట్టి ఆ మాలను స్వామివారికి అలంకరించాలి. ఇలా తమలపాకుల మాలను సమర్పిస్తే స్వామివారు తొందరగా వశమైపోతారు. ఈ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ్ అని రాసిచ్చి సమర్పిస్తే మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి.
కనుక హనుమాన్ జయంతి రోజు తప్పక తమలపాకుల మాలను కూడా స్వామివారికి సమర్పించండి. ఈ మూడిటిలో పాటు ఆంజనేయ స్వామి వారికి కొబ్బరికాయను కూడా నైవేద్యం పెట్టాలి. కొబ్బరికాయలంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం కనుక తప్పనిసరిగా కొబ్బరికాయను కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈరోజు నా నాలుగిటిని తప్పకుండా హనుమాన్ జయంతికి సమర్పించాలి. తమలపాకులను తిన్నా తిన్నా తినకపోయినా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. వడలు, అరటి పండ్లు, కొబ్బరికాయను మాత్రం మీరు ప్రసాదంగా స్వీకరించి తినాలి. తమలపాకులు తినేవారు తమలపాకుల మాలలోని ఆకులను ఎందుకు ప్రసాదంగా స్వీకరించి తినాలి. ఈరోజు ఈ ప్రసాదాలు పెడితే హనుమ ఎంతో సంతోషిస్తాడు. ఈ ప్రసాదాలు పెట్టడం వల్ల 1,00,000 పూజలు చేసిన ఫలితం వస్తుంది. మీకు ఉన్న కష్టాలు పోయి రాజయోగం పడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ నైవేద్యాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి. హనుమాన్ జయంతి రోజు అరటి చెట్టును తాకితే చాలు, మీ జన్మల ధన్యమైపోతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే హనుమకు అరటి చెట్లంటే చాలా ప్రీతి. ఆంజనేయ స్వామి వారు ఎప్పుడూ అరటి తోటలోనే సంచరిస్తూ ఉంటాడని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు దగ్గరలో ఉన్న అరటి పండ్ల తోట దగ్గర కానీ అరటి చెట్టు దగ్గర కానీ వెళ్ళి ముందు అరటి చెట్టుకు నమస్కారం చేసుకోండి. తర్వాత అరటి చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణలు చేసి అరటి చెట్టును 11 సార్లు తాగండి. అలా తాకేటప్పుడు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ టచ్ చేయండి. తర్వాత ఆ అరటి చెట్టు దగ్గరలో కాసేపు కూర్చోండి. అంటే ఒక 2 నిమిషాలు కూర్చొని తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. హనుమాన్ జయంతి రోజు ఇలా ఈ చెట్టును తాకితే చాలు, మీకున్న కష్టాలు దరిద్రాలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. భూత పిశాచ సైతం హనుమంతుడి పేరు చెప్పి భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతామూర్తులుగా మన ముందు నిలుస్తాయి. ప్రతి దేవత పాత్ర వెనుక లోకం అందుకోదగిన గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తులు సర్వశక్తులకు సంకేతం హనుమంతుడు. రుద్రాంశ సంభూతుడిగా శైవులకు, రామకార్య దురంధరుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడు హనుమ. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబల పరాక్రమవంతుడు, వినయశీలి, మహాజ్ఞాని. భౌతిక రూపంలో వానరుడై భక్తి ప్రవృత్తులలో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంలో దైవత్వం చూపినవాడు దీంతో చపల శక్తులు రెండు కూడా స్థానమైన వాడు ఆంజనేయపుత్రుడు కనుక ఆంజనేయుడయ్యాడు. సూర్యుడిని పండు అని మింగబోతూ ఉంటే ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఘాతానికి పగిలిపోను అణువు గలవాడుగా హనుమంతుడయ్యాడు. యోగ శాస్త్రంలో కుండలిని యోగ సాధకుడనే అర్థంలో పేరైతే వినబడుతుంది. ఆంజనేయ స్వామి వారి రామభక్తుడు ఒక పురుషోత్తముడికి తన అంతరంగం అర్పణ చేసుకున్నాడు. ఒక మహాకార్యానికి ఏందో ఈ జీవితానికి చరితార్థం చేసుకున్నాడు. స్వామి కన్నా మిన్నగా మన్నలందుకున్న సేవకుడు హనుమంతుడు. ఆ వాయుపుత్రుడైన హనుమంతుడు గాలిలో కలలో ప్రయాణించగలడు. పర్వతాన్ని ఎక్కి చేతితో పట్టుకోగలడు. భూత ప్రేత పిశాచాలాంటి క్షుద్ర శక్తులను ఆయన తరిమి కొట్టగలడు. శ్రీరామ నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి ధైర్యం ప్రతిరూపం పోతుంది. హనుమాన్ను ఆరాధించడం వల్ల ధైర్యము శౌర్యము కలుగుతాయి. భయాలు భయములు పోతాయి. చింతలు చికాకులు తీరిపోతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుడిని నామస్మరణ చేసే వారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు. సదా ఆనందంగా ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి హనుమాన్ జయంతి లోపు ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. హనుమాన్ అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.